Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హలో అండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి sri Renuka Fashion's నుంచి అండి. sri Renuka Fashion's నుంచి మనం శారీస్ కలెక్షన్ అనేది చూడబోతున్నాం. ఈరోజు చూపించే శారీస్ కలెక్షన్ అనేది చాలా బాగుంటుంది. అలాగే సింగిల్ కూడా హోల్సేల్ ప్రైస్లోనే తీసుకోవచ్చు. ఈ శారీ వచ్చేసరికి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. చాలా స్మూత్గా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా రోజ్ ఫ్లేవర్తో, ఇది మైకా ప్రింట్ అండి. మైకా ప్రింట్తో ఉంటుంది. అక్కడక్కడ చిన్న చిన్న మ్యాంగో బుటీస్ కూడా ఉంటాయి. అండ్ అలాగే ఇది వచ్చేసరికి బోర్డర్కి వచ్చే డిజైన్ అండి. బోర్డర్కి వచ్చే డిజైన్ కూడా మైకా ప్రింట్తోనే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళుకి వచ్చేసరికి డాజిల్స్ కూడా ఉంటాయి. శారీ ఆల్ ఓవర్ లుక్ అంతా ఇట్లా ఉంటుంది. చాలా మెత్తగా ఉంటుందండి. కట్టుకోవడానికి చాలా బాగుంటుంది శారీ వచ్చేసరికి. దగ్గర నుంచి చూపిస్తున్నాను డిజైన్ ఎలా ఉంది అని. ఆల్ ఓవర్ లుక్ ఇట్లా ఉంటుంది శారీ వచ్చేసరికి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి దీనికి పేర్ అయ్యేది వర్క్ బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి ఇలా కట్ వర్క్ డిజైన్ ఉంటుంది. ఇట్లా డిజైన్ ఎంబ్రాయిడరీ డిజైన్ ఉంటుంది హ్యాండ్స్కి వచ్చేసరికి. ఇది కట్ వర్క్. బ్లౌజ్ వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ అండి. థ్రెడ్ అండ్ సీక్వెన్ వర్క్తో బ్లౌజ్ ఉంటుంది. అండ్ అలాగే ఆల్ ఓవర్ బాడీకి చిన్న చిన్న బుటాస్ వస్తాయి. ఇది శారీ ఆల్ ఓవర్ లుక్ ఇట్లా ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేసరికి 399 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ కూడా మీరు తీసుకోవచ్చు. ఇందులో వచ్చేసరికి 3 కలర్స్ ఉన్నాయి. వీటిలో మీకు ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇవి ఈ 3 కలర్స్ అండి. సింగిల్ కూడా 399 ఫ్రీ షిప్పింగ్కే తీసుకోవచ్చు. సెకండ్ కలెక్షన్ అండి. సెకండ్ కలెక్షన్ వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి జార్జెట్ ఫ్యాబ్రికేనండి. చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి బోర్డర్ డిజైన్ చూపిస్తున్నాను నేను మీకు. అండ్ శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా సిల్వర్ బుట్ట ఉంటుంది. ఇది శారీ ఆల్ ఓవర్ లుక్ అండి. ఇది కూడా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లోనే వస్తుంది మనకి. బ్లౌజ్ అండి. బ్లౌజ్కి వచ్చేసరికి కట్ వర్క్ డిజైన్ వస్తుంది. ఇది హ్యాండ్స్కి వచ్చే డిజైన్ మనకి. అండ్ బాడీకి వచ్చేసరికి చిన్న చిన్న బుటాస్ వస్తాయి ఇట్లాగా. ఇది శారీ ఆల్ ఓవర్ లుక్.
ఇట్లా బాడీకి వచ్చేసరికి చిన్న చిన్న బుటాస్ వస్తాయి. శారీ అయితే చాలా బాగుంటుంది. ఈ కలెక్షన్లో మనకి 3 కలర్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ కూడా 399 ఫ్రీ షిప్పింగేనండి. అండ్ నెక్స్ట్ మనకి వచ్చేసరికి ఇది థర్డ్ డిజైన్. శారీ ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉంటుంది. ఇది శారీకి వచ్చే డిజైన్ సిల్వర్తో ఇట్లా లీఫీ ప్యాటర్న్లో ఉంటుంది మనకి డిజైన్ వచ్చేసరికి. బ్లౌజ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది ఈ శారీది. ఇది పళ్ళు, పళ్ళుకి డజల్స్ వస్తాయి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా డిజైన్ ఉంటుంది మీకు. All over sari look. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. బ్లౌజ్కి వచ్చేసరికి కట్ వర్క్ ఉంటుంది. హ్యాండ్స్కి థ్రెడ్ అండ్ సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. ఇది హ్యాండ్స్కి వచ్చే డిజైన్ మనకి బ్లౌజ్ పార్ట్ ఇది. అండ్ బ్లౌజ్ బాడీ వర్క్ కూడా చాలా బాగుంటుంది. ఇట్లా చిన్న చిన్న బుటాస్ వస్తాయి, ఫ్లవర్ బుటాస్. ఇది all over sari look. Blouse వచ్చేసరికి చాలా ఎక్సలెంట్గా ఉందండి బ్లౌజ్. అసలు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అనేది చాలా సూపర్ అండ్ అలాగే రీజనబుల్ ప్రైస్లో ఉంది. సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కే తీసుకోవచ్చు. శారీ ప్రైస్ వచ్చేసరికి 399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో మనకి 3 కలర్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసరికి sky blue colour, second colour వచ్చేసరికి లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్లో ఉంటుంది, థర్డ్ వచ్చేసరికి పింక్ కలర్ అండి. ఈ 3 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. శారీ ప్రైస్ వచ్చేసరికి 399 ఫ్రీ షిప్పింగ్. శారీ కట్టుకుంటే ఎట్లా ఉంటుంది అనేది చూపిస్తున్నాను ఒకసారి. శారీ లుక్ అనేది కట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది. సింగిల్ కూడా హోల్సేల్ ప్రైస్లోనే తీసుకోవచ్చు చక్కగా, అది కూడా ఫ్రీ షిప్పింగ్తో అండి. అండ్ తర్వాత కలెక్షన్ వచ్చేసరికి పట్టు శారీస్ అండి. ఇది శారీ నెక్స్ట్ కలర్ పట్టు శారీస్ ఇవి. బోర్డర్ డిజైన్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. బోర్డర్ ఈ విధంగా ఉంటుంది. ప్యూర్ పట్టు శారీస్ అండి. ఈ శారీస్ మార్కెట్లో 1230, 1250 నుంచి 1350 వరకు హోల్సేల్ ప్రైస్ అని అమ్ముతున్నారు. అండ్ ఇది శారీ ఆల్ ఓవర్ డిజైన్. మన దగ్గర ప్రైస్ వింటే అసలు మీరు ఆశ్చర్యపోతారు వెంటనే. అసలు ఒకటి కాదండి, 10 చీరలు తీసుకున్న ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇది శారీ ఆల్ ఓవర్ డిజైన్.
ఇది పైన వైపు మనకు వచ్చే బోర్డర్ డిజైన్ అండి. శారీ ఆల్ ఓవర్ లుక్ అంతా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి పళ్ళు డిజైన్. శారీలో పళ్ళు పాటు ఇది. పళ్ళు పాటు డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. చాలా మంచి కలెక్షన్ అండి. చాలా మంచి శారీస్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ ప్లెయిన్ రాదండి, మీకు డిజైన్తో ఉంటుంది బ్లౌజ్. ఇది బ్యాక్ సైడ్ వీవింగ్ అండి. నేను బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూపిస్తున్నాను నేను మీకు. చూసారా ఎంత చక్కగా ఉందో బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా, అసలు చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. శారీస్ అయితే చాలా చక్కగా చాలా నీట్గా ఉన్నాయి. ఇది వచ్చేసరికి పళ్ళు బ్యాక్ సైడ్ వీవింగ్ అండి. చూడండి ఎంత నీట్గా ఉందో. మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ అసలు ఒకేలాగా చాలా నీట్గా ఉంది శారీస్. శారీస్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వింటే ఆశ్చర్యపోతారు. శారీ ప్రైస్ వచ్చేసరికి 899 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్ పార్ట్. వీవింగ్ చూడండి అసలు ఎంత బాగుందో మనకి. ప్యూర్ పట్టు శారీస్ అండి. ప్యూర్ పట్టు కాంజీవరం సిల్క్ శారీస్ ఇవి. శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. కట్టుకోవడానికి చాలా ఈజీగా కూడా ఉంటుందండి. ఇందులో ఈ డిజైన్లో మనకు వచ్చేసరికి 2 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి బ్లూ కలరు, ఒకటి వచ్చేసరికి గ్రీన్ కలరు. శారీ ప్రైస్ వచ్చేసరికి 899 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ అయినా 899 ఫ్రీ షిప్పింగ్కే తీసుకోవచ్చు. హోల్సేల్గా కావాలంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. అండ్ సెకండ్ డిజైన్ వచ్చేసరికి ఇదండి. ఇది బోర్డర్ డిజైన్. బోర్డర్కి ఈ విధంగా డిజైన్ వస్తుంది. ఇవే శారీస్ మనకి మార్కెట్లో 1250, 1350 రేంజ్లో ఉన్నాయండి. అదే సింగిల్గా మీరు తీసుకోవాలంటే 1500 ఎబోలోనే ఉన్నాయి. అట్లాంటిది మనకి 899కి సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్తో వస్తుందంటే సూపర్ శారీ, సూపర్ సేల్ అండి ఇది. అస్సలు మిస్ చేసుకోవద్దు. శారీ ఆల్ ఓవర్ అంతా లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. అండ్ పైన కూడా మనకి స్మాల్ బోర్డర్ వస్తుందండి. ఇది పైన స్మాల్ బోర్డర్కి వచ్చే డిజైన్.
ఇది కింద వైపు వచ్చే బోర్డర్ డిజైన్ అండ్ అలాగే శారీలో వచ్చే పళ్ళు పార్ట్ ఇది. చాలా సూపర్గా ఉంది డిజైన్ అయితే. ఆల్ ఓవర్ పళ్ళు పార్ట్ డిజైన్ ఇది. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ కాదండి, బ్లౌజ్కి కూడా డిజైనే ఉంటుంది. ఇది బ్లౌజ్కి వచ్చే డిజైన్ ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసరికి డ్యామేజ్ కాదండి, కుచ్చుళ్ళు పెట్టించుకుంటాం కదా మనము, అట్లా కుచ్చుళ్ళకి ఆ దారాలు అలా వదిలేశారు, డ్యామేజ్ కాదు ఇది. అండ్ వీవింగ్ చూసారా ఎంత చక్కగా ఉందో వీవింగ్ పార్ట్. ఇదేమో మన ఫ్రంట్ బ్లౌజ్ పార్ట్, ఇదేమో back side weaving part. Quality వచ్చేసి నెంబర్ 1 అండి. ప్రైస్ తక్కువ ఉందని క్వాలిటీ తక్కువ అనుకోవద్దు. నెంబర్ 1 క్వాలిటీ, చాలా రీజనబుల్ అండ్ హోల్సేల్ ప్రైస్. ఈ డిజైన్లో మనకు వచ్చేసరికి 3 కలర్స్ ఉన్నాయండి. నేను ఓపెన్ చేసి చూపించిన సారీ పింక్ కలర్ అండ్ అలాగే ఆరెంజ్ కలర్ ఒకటి ఉంది అండ్ అలానే గ్రీన్ కలర్ అండి. మీరు చూడండి, ఆ శారీకి ఆ థ్రెడ్ ఉంది కదా, అది పట్టు శారీస్కి అయితేనే ఆ థ్రెడ్ ఇస్తారు మనకి. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్. ఈ 3 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. Price is just 899 free shipping. Don't miss this beautiful sarees. And ఇది వచ్చేసరికి థర్డ్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి శారీ డిజైన్, బార్డర్ పార్ట్ చూపిస్తున్నాను నేను మీకు. ఈ దసరాకి చాలా మంచిగా మనం అమ్మవారికి పెట్టుకోవడానికైనా లేదా ఇంటికి వచ్చిన ముత్తైదుకి ఎవరికైనా పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో వచ్చేస్తున్నాయి శారీస్ మనకి. సింగిల్ కూడా హోల్సేల్ ప్రైస్లోనే తీసుకోవచ్చు. ఇది శారీలో బాడీకి వచ్చే డిజైన్ ఇది. అండ్ పైన కూడా మనకి స్మాల్ బోర్డర్ ఉంటుందండి. నేను ఆ బోర్డర్ డిజైన్ కూడా మీకు క్లారిటీగానే చూపిస్తాను. ఇది శారీ ఆల్ ఓవర్ లుక్. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్, శారీలో పళ్ళు పార్ట్ డిజైన్ చూపిస్తున్నాను. నెమలి అండ్ అలాగే ఏనుగులతో ఉంటుందండి. ఈ పళ్ళు పార్ట్ డిజైన్ వచ్చేసరికి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది డిజైన్. అండ్ ఈ శారీలో బ్లౌజ్ కూడా ప్లెయిన్ కాదండి, డిజైన్తోనే ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్ డిజైన్ నేను మీకు చూపిస్తుంది.
శారీస్ కూడా చాలా షైనింగ్తో ఉంటాయండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్కి కూడా రెండు వైపులా బార్డర్ వస్తుంది. బ్లౌజ్కి ఇట్లా డిజైన్ వస్తుంది. మీకు అర్థం అవ్వాలని దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను నేను. అండ్ వీవింగ్, ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్ వీవింగ్ చూడండి ఎంత చక్కగా ఉందో. నేను మీకు ప్రతిదీ ఎందుకు చూపిస్తున్నానంటే మీకు అర్థం అవ్వాలని చూపిస్తున్నాను. అది వచ్చేసరికి డ్యామేజ్ కాదండి, కుచ్చిళ్ళకి వదిలేశారు ఆ థ్రెడ్ అలాగా. ఇది బ్యాక్ సైడ్ వీవింగ్ చూసారా ఎంత నీట్గా ఉందో. సో ఈ వీవింగ్ చూసి మీరు క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. చాలా మంచి శారీస్, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో ఉన్నాయి. సింగిల్ కూడా హోల్సేల్ ప్రైస్కే తీసుకోవచ్చు. 899 ఫ్రీ షిప్పింగ్తోనే సింగిల్ కూడా ఇస్తానండి. అండ్ ఇందులో వచ్చేసరికి ఉన్న కలర్స్ వచ్చేసరికి 3. ఒకటి బ్లూ కలర్ అండి, ఒకటి ఆరెంజ్ కలర్, ఒకటి రామా గ్రీన్ కలర్ అంటారు కదా అది. వీటి ప్రైస్ కూడా 899 ఫ్రీ షిప్పింగ్. అండ్ అలానే మన ఛానల్లో మనది శ్రీ రేణుకా ఫ్యాషన్స్ అనే యూట్యూబ్ ఛానల్ ఉందండి. అందులో గివ్ అవే కాంటెస్ట్ ఒకటి రన్ అవుతుంది. అందులో ఈ మంత్ 30 వరకు మన ఛానల్లో రిలీజ్ అయ్యే వీడియోస్ చూసి, అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో చూసి లైక్ అండ్ కమెంట్ చేసిన వాళ్ళని ఒక 3 మెంబర్స్ని సెలెక్ట్ చేసి గివ్ అవే శారీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ గివ్ అవే శారీ కూడా నేను విన్నర్ నేమ్ అనౌన్స్ చేసిన తర్వాత మీ అడ్రస్ నాకు పంపిస్తే చాలండి, నేనే శారీ కూడా గివ్ అవే శారీ కూడా ఫ్రీ షిప్పింగ్తోనే ఇస్తాను. శారీ అందిన తర్వాత మీరు ఒక హ్యాపీనెస్ షేర్ చేసుకున్న వీడియో నాకు పెడితే చాలు, ఇంకా అంతకుమించి ఇంకేం అవసరం లేదండి. సో మనకి శ్రీ రేణుకా ఫ్యాషన్స్ అనే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, అందులో డైలీ అప్డేట్స్ ఉంటాయి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. గివ్ అవేలో ఇచ్చే 3 శారీస్ అండి నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నవి. ఈ 3 శారీస్ అనేవి give away saris. Thank you అండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.